Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి బేటా ట్రైనింగ్ లాగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం 10 రోజుల క్రితం 4 పళ్ళ నుండి 6 పళ్ళకు వచ్చినటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి వీటి సైజ్ విషయానికి వస్తే 60 సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. మంచి సైజు ఉన్న బిగ్ సైజ్ ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కలివెలపల్లి గ్రామం, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా నుంచి రైతు సిమోన్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్ మరి 4 పళ్ళ విభాగంలో మరి పలు చోట్ల పందాలు ఆడి కూడా మంచి బహుమతులు సాధించాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి కేవలం 10 రోజుల క్రితం 4 పళ్ళ నుంచి 6 పళ్ళకైతే వచ్చాయట. అలానే వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 2 lakh, 2 లక్షలుగా అని చెప్తున్నారండి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితీరు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9391114357 ఫ్రెండ్స్.
చిన్నగా రాని ఇరిమి బిర్రుగా పట్టుకో.
మరి 9391114357.
ఎవడు
అలానే మీకు స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి.
మల్లికా చూపుతాడు వాడెవర్రా?
అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
మల్లికా చూపుతాడు వాడెవర్రా?
రైట్.